హలో, నేను మీ కౌసల్య. నిన్నటి నుండి ఏ సోషల్ మీడియా చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా ఒక్కటే న్యూస్, అదే icon star Allu Arjun arrest. ఎంత పెద్ద సూపర్ స్టార్ అయినా, ఎంత పెద్ద హీరో అయినా, ఎవరైనా సరే చట్టం ముందు అంతా సమానులే. ఇది నేను చెప్తున్న మాట కాదు, స్వయాన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నమాట. నిజంగానే చట్టం ముందు అందరూ సమానులేనా? ఎవరు తప్పు చేసినా శిక్ష పడాల్సిందేనా? అసలు అల్లు అర్జున్ అరెస్ట్ న్యాయంగానే జరిగిందా, లేక ఇది కేవలం కక్షపూరితమైన చర్య? నిజంగానే అల్లు అర్జున్ని అరెస్ట్ చేసే అంత పెద్ద తప్పు చేశాడా? అసలు ముందు నుండి ఏం జరిగింది, నిజమేంటి అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. నేను మీకు మూవీ రిలీజ్ ముందు నుంచి ఏం జరిగిందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. పుష్ప 2 మూవీ రిలీజ్ టైంలో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గరికి రావడం, అక్కడ ఒక మహిళ తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ ఈ సంఘటనలో ఎవరి తప్పిదముంది? అల్లు అర్జున్ థియేటర్కి వస్తున్నాడని ముందస్తు సమాచారం ఇచ్చినట్లు ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. అయినా కూడా సంధ్యా థియేటర్ యాజమాన్యం కానీ పోలీసులు కానీ సరిగ్గా వ్యవహరించకపోవడం మనకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వాదన ఇంకొకలా ఉంది. ఒకసారి ఆ బయట కూడా విందాం.
एक महिला का जान चले गए, आप एक सवाल भी उसके बारे में नहीं पूछा। एक फिल्म स्टार, उनका बिजनेस है, पैसे लगाए पैसे कमाए। ये देश के लिए जाके इंडिया पाकिस्तान के बॉर्डर कोई युद्ध कर कर हिंदुस्तान को जिता के तोड़ी आए।
ఈ వీడియోలో ఆయన ఏం చెప్తున్నారంటే, అల్లు అర్జున్ కార్లో వచ్చి సినిమా చూసి వెళ్ళుంటే అసలు ఏ ప్రాబ్లం ఉండేది కాదు. అలా కాకుండా కార్లో నుంచి బయటకు వచ్చి నానా హంగామా చేశాడు. అలా చేయడం వల్ల అక్కడున్న జనం ఎగబడడంతో క్రౌడ్ని పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు. మరి ఇదంతా జరగడానికి ఎవరు బాధ్యులు? అతనే కదా. అందుకే అల్లు అర్జున్ని A11గా పోలీసులు గుర్తించారు. అయినా ఇది అతని సినిమానే కదా, ఎలాగో షూటింగ్లో చూస్తారు కదా, కావాలంటే తను స్టూడియోలో స్పెషల్ షోస్ వేసుకొని చూడొచ్చు, అది కాదు అనుకుంటే ఇంట్లో హోమ్ థియేటర్లో చూడొచ్చు. అలా చేయకుండా ఇలా హడావిడి చేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు మన దేశంలో సంజయ్ దత్, సల్మాన్ ఖాన్ లాంటి గొప్ప స్టార్డమ్ ఉన్న హీరోలే జైలుకి వెళ్లారు. ఎందుకంటే సామాన్యుడి నుంచి ప్రధాన మంత్రి దాకా రాజ్యాంగం అందరికీ ఒక్కటే. ఇక్కడి వరకు బాగానే ఉంది. మరి నిజంగానే తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుందా? నిజంగానే తప్పు చేసిన అందరినీ అరెస్ట్ చేస్తున్నారా అనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారని తెలియగానే రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం దేశమే ఒక్కసారిగా షాక్కి గురైంది. కానీ రేవంత్ రెడ్డి గారి స్పందన మాత్రం ఇలా ఉంది. అల్లు అర్జున్ ఒక సినిమా స్టార్, బిజినెస్ చేస్తున్నాడు, డబ్బులు పెడుతున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు.
ఇందులో మీకు నాకు ఇచ్చిపుచ్చుకునేదేముంది? అతనేమైనా మన దేశ సరిహద్దుల్లో మన దేశం కోసం యుద్ధం చేశాడా? సినిమా తీస్తాడు, డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్తాడు, అంతే కదా. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం అల్లు అర్జున్ విషయంలో పట్టు వదలని విక్రమార్కుడిలాగా వ్యవహరించారన్న వాదన ఉంది. ఈ హైడ్రామా వెనక రేవంత్ రెడ్డి గారు ఉన్నారన్న వాదన గట్టిగా వినిపిస్తుంది. ఈ వాదనలన్నిటికీ బలాన్ని చేకూర్చేలా కొన్ని ఇన్సిడెంట్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. రీసెంట్ గా జరిగిన పుష్ప 2 సక్సెస్ మీట్ లో తెలంగాణ ముఖ్యమంత్రి అని ఆగిపోయి సీఎం పేరు మర్చిపోయారు అన్న ఒక్క రీజన్తో రేవంత్ గారు ఇలా చేయించారన్న వాదన ఉంది.
వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీనాథ్, ముఖ్యమంత్రి.
అంతేకాదు, తెలంగాణకి సీఎం అయ్యాక రేవంత్ రెడ్డి గారిని సినీ ప్రముఖులు పెద్దగా పట్టించుకోవడం లేదని, అందుకే గతంలో కూడా నాగార్జున గారిని టార్గెట్ చేశారని, ఇప్పుడు మళ్లీ అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడంతోనే ఇదంతా చేస్తున్నారని ఇండస్ట్రీ ప్రముఖులందరికీ షాక్ ఇచ్చేందుకే ఇలా ఇంత పెద్ద డ్రామా జరిగిందని ప్రచారం జరుగుతుంది. నిజంగానే ఇది వాస్తవం కాకపోతే అసలు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యేవారు కాదు. ఒకవేళ ఆయన్ని అరెస్ట్ చేసినా ఇలా రాత్రంతా జైల్లో ఉంచేవారు కాదు అని అంటున్నారు. ఈ ఇష్యూ మీద ఏపీ మాజీ సీఎం జగన్ గారు కూడా రెస్పాండ్ అయ్యి దీన్ని తీవ్రంగా ఖండించారు. అంతేకాదు, ఎంతో మంది ప్రముఖులు, సినీ తారలు వాళ్ళ అభిప్రాయాలని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. అలానే సినీ ఇండస్ట్రీ నుంచి అలాగే పొలిటికల్ లీడర్స్ కూడా అల్లు అర్జున్ని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. అంతేకాదు, ఈ కేసుని కూడా చనిపోయిన రేవతి గారి భర్త ఈ కేసుని రిటర్న్ తీసుకుంటా అని చెప్పడం జరిగింది.
మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ అల్లు అర్జున్ వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా.
మరి కేసు రిటర్న్ తీసుకుంటే నెక్స్ట్ ఏం జరగబోతుందనేది వేచి చూడాలి. అసలు ఈ ఇష్యూ గురించి మీరేమనుకుంటున్నారు? ఇందులో ఎవరిది మిస్టేక్? ముందు ముందు ఏం జరగబోతుంది? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.